వైసీపీ ఎమ్మెల్సీ వంశీకృష్ణ శ్రీనివాస్ పార్టీపై అసంతృప్తితో ఉన్నట్టు తెలుస్తోంది. భవిష్యత్ కార్యాచరణపై తన వర్గంతో చర్చలు జరుపుతున్నారని సమాచారం. జనసేనలో చేరాలంటూ వంశీపై ఆయన అనుచరులు చెప్తున్నారని చర్చ జరుగుతోంది. అయితే ఇప్పటి వరకు దీనిపై ఎమ్మెల్సీ వంశీ రియాక్ట్ కాలేదు. విశాఖ తూర్పు సీటును టికెట్ ఆశించి భంగపడ్డ వంశీ గతంలో గ్రేటర్ విశాఖ మేయర్ పదవిని ఆశించారు. ఎమ్మెల్సీ వంశీకృష్ణ శ్రీనివాస్ పార్టీ మారుతారన్న దానిపై తనకు సమాచారం లేదన్నారు మంత్రి గుడివాడ అమర్నాథ్. పార్టీ ఆయనకు చాలా చేసిందన్నారు. పార్టీ మారితే అది రాజకీయంగా ఆత్మహత్య అన్నారు మంత్రి.
దానికి అదొక ఒకవేళ ఏమైనా ఉంటే మాట్లాడేటువంటి పరిస్థితులు ఉంటుంది. ఒకవేళ మేము చెప్పాల్సినటువంటి చెప్తాం, మేము ఆయనతో మాట్లాడాల్సినటువంటి మాటలను మాట్లాడతాం. ఆయన గౌరవం ఇచ్చింది పార్టీ, ఆయనకి ఎమ్మెల్సీగా స్థానం ఇచ్చింది, ఎమ్మెల్సీగా గౌరవం ఇచ్చింది. ఇవన్నీ చేసిన తర్వాత ఆయన ఆలోచన చేస్తారని అనుకోవట్లేదు. ఒకవేళ అటు పరిస్థితి వస్తే మరి ఆయన భవిష్యత్తు ఆయనే ఏమంటారు చూసారా, సెల్ఫ్ సూసైడ్ అంటాం, సూసైడ్ అంటాం కదా. రాజకీయాల్లో హత్యలే తప్ప ఆత్మహత్యలు ఉండవు, అది సారీ, ఆత్మహత్యలే తప్ప హత్యలు ఉండవు అని చెప్పని అంటారు. దానికి అదొక నిదర్శనం అవుద్ది. ఒకవేళ ఏమైనా ఉంటే మాట్లాడేటువంటి పరిస్థితులు ఉంటుంది. ఒకవేళ మేము చెప్పాల్సినటువంటి చెప్తాం, మేము ఆయనతో మాట్లాడాల్సినటువంటి మాటలను మాట్లాడతాం. ఆయన గౌరవం ఇచ్చింది పార్టీ, ఆయనకి ఎమ్మెల్సీగా స్థానం ఇచ్చింది, ఎమ్మెల్సీగా గౌరవం ఇచ్చింది. ఇవన్నీ చేసిన తర్వాత ఆయన ఆలోచన చేస్తారని అనుకోవట్లేదు. ఒకవేళ అటు పరిస్థితి వస్తే మరి ఆయన భవిష్యత్తు ఆయనే ఏమంటారు చూసారా, సెల్ఫ్ సూసైడ్ అంటాం, సూసైడ్ అంటాం కదా. రాజకీయాల్లో హత్యలే తప్ప ఆత్మహత్యలు ఉండవు, అది సారీ.